గండికోట ఉత్సవాల్లో మాట్లాడుతున్న మంత్రి కందుల దుర్గేష్.
ప్రోత్సాహంతో మేమందరం గట్టిగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం పర్యాటక శాఖ ద్వారా మనకి సాస్కీ నిధుల కింద 78 కోట్ల రూపాయలని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గండికోటని పరిరక్షించుకోవడంతో పాటు అదేవిధంగా మరో పక్కన ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలని చూపించడంతో పాటు ఇక్కడ ఒక రోజు కోసం వచ్చేటువంటి సందర్శకులు 4-5 రోజులు ఉండే విధంగా వసతి సౌకర్యం ఏర్పరచడానికి వీలుగా రూములు, అదేవిధంగా కెఫెటేరియాలు, అదేవిధంగా అడ్వెంచర్ స్పోర్ట్స్. ఇక్కడ ప్రధానంగా అడ్వెంచర్ స్పోర్ట్స్ అనే దానికి చాలా అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది. అడ్వెంచర్ స్పోర్ట్స్ సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి కార్యక్రమం. ఇలా వీటిని చేస్తూ దీంతోపాటు కనెక్టివిటీకి సంబంధించింది ఇవాళ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి Shri Adinarayana Reddy గారు, ఆయన కూడా ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ వారి సహకారంతో ఇక్కడ కనెక్టివిటీని, రోడ్లు కనెక్టివిటీని ఏర్పాటు చేయటం, చుట్టూ R&B రోడ్ల కనెక్టివిటీని పెంచడం, ఇలా చేసుకోవడం ద్వారా దీనికి వచ్చేటువంటి సందర్శకులకి ఇబ్బంది లేకుండా వారు సులువుగా ఈ ప్రాంతానికి చేరుకుని ఇక్కడ అందాలను చూసే విధంగా చేయాలనేటువంటి కార్యక్రమం.
Good evening, ladies and gentlemen. Hearty welcome once again to each one of you for the grand festival.
దాంతోపాటు ఈ మధ్యకాలంలో పర్యాటక రంగానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పారిశ్రామిక హోదా, పరిశ్రమలకు ఏ రకమైనటువంటి ఇన్సెంటివ్స్ ఇస్తున్నామో ఆ ఇన్సెంటివ్స్ ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం వల్ల ఇవాళ ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో అనేక పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఒబరాయ్ హోటల్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి 5 స్టార్ హోటల్ ఇక్కడ నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. తాజ్ హోటల్ వాళ్ళు వచ్చారు. అదేవిధంగా అట్మాస్ఫియర్ 4 అనేటువంటి వారు కూడా ఇక్కడ కడితే ఎలా ఉంటుందనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయంటే ఒక పక్కన గండికోటకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఒక పక్కన ఉండగా, మరో పక్కన ప్రభుత్వం యొక్క ప్రోయాక్టివ్ రోల్ వలన ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించడం వల్ల దీన్ని మీరు సాస్కీ నిధులతో ప్రారంభించే కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసిన సందర్భాన్ని కూడా మీరు చూశారు. అందువల్ల ఇవాళ జరిగేటువంటి ఈ గండికోట ఉత్సవాల్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో మనం మర్చిపోతున్నటువంటి, అంతరించిపోతున్నటువంటి జానపద కళలు ఏదైతే ఉన్నాయో, ఇందాకే చూసాం, చెక్క భజన, కోలాటం, తోలుబొమ్మలాట, ఇలాంటివన్నింటినీ ఇక్కడ ప్రదర్శించారు. వాటన్నిటి ద్వారా రాబోయే రోజుల్లో మనం ఈ ప్రాంతాన్ని ఒక పర్యాటక రంగానికి సంబంధించి గమ్యస్థానంగా నిలబెట్టడం మాత్రమే కాకుండా సందర్శకులు వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడ పూర్తి స్థాయిలో అందాలను ఆస్వాదించే విధంగా కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.